Sri matre namaha. అందరికీ నమస్కారం అండి. వారాహిదేవి అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి మనం ఏది కోరుకున్నా సరే అది కోరింది కోరినట్లు జరిగే శక్తివంతమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని మనం డే టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు ఎప్పుడైనా సరే జపించవచ్చు. కానీ ఈ మంత్రాన్ని తొమ్మిది రోజులు ఆపకుండా, క్రమం తప్పకుండా తొమ్మిది రోజుల పాటు ఐదు సార్లు ఈ మంత్రాన్ని జపించండి. అలాగే చెప్పడానికి రావట్లేదు అనుకున్న వాళ్ళు కనీసం రాయటానికి ప్రయత్నించండి. రాయటం వలన కూడా ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. ఈ మంత్రాన్ని ఏదైనా ఉదయం పూట, ఈ తొమ్మిది రోజుల పాటు ఉదయం పూట మనం ఎనిమిది గంటలకి, ఏడు గంటలకి, ఆరు గంటలకి అనేసి ఏదైనా ఒక సమయం ఎంచుకోండి. ఆ తొమ్మిది రోజుల పాటు అదే సమయంలో క్రమం తప్పకుండా ఐదు సార్లు కనుక ఈ మంత్రాన్ని పఠించినట్లయితే మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. ఆ వారాహి అమ్మవారు మనం మనస్ఫూర్తిగా అమ్మ మీద నమ్మకం ఉంచి ఆ అమ్మని మనసులో తలుచుకుంటూ కోరుకున్నట్లయితే కనుక ఆ కోరిక అనేది తీరుతుంది. అలాగే దీనికి నియమాలు ఏమీ లేవని చెప్పాను కదా. ఎప్పుడైనా సరే మనం ఒకరోజు ఉదయం పూట, ఇంకొక రోజు సాయంత్రం అని కాకుండా క్రమం తప్పకుండా ఒకే టైంలో పాటించాలి. అదే దీనికి ఉన్న నియమం. కాబట్టి ఆ మంత్రం స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు. విన్నారు కదండి. ఈ మంత్రాన్ని మనం ఏ పని చేసుకుంటున్నా ఎలాంటి టైంలో అయినా సరే మనం జపించుకోవచ్చు. అలా జపించటం వలన ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి మీద నమ్మకం ఉంచి ఈ ప ఈ ఇప్పుడు చెప్పిన ఈ మంత్రాన్ని, ఈ పదాన్ని జపించటం కానీ రాయటం కానీ చేయండి. అమ్మవారు ఇట్లే కరుణిస్తుంది. తదాస్తు.